ఘంటసాలలో యువిఆర్ గొర్రెపాటి స్కూల్ ప్రారంభం ఎన్ఆర్ఐ రంగనాథబాబు జూమ్ ద్వారా సందేశమిచ్చి ప్రారంభించారు. జడ్పీ మాజీ ఉపాధ్యక్షుడు గొర్రెపాటి వెంకటరామకృష్ణ మాట్లాడుతూ వ్యయప్రయాసలతో గ్రామీణ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ స్కూల్ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Good morning. పెద్దలందరికీ నమస్కారం. పిల్లలకు శుభాకాంక్షలు. 15 సంవత్సరాల కిందట గొర్రెపాటి రామకృష్ణ గారు నా దగ్గరికి వచ్చి, బాబాయ్, మన ఊళ్ళో ప్రైవేట్ స్కూల్ ఉంటే మంచిది, కూచిపూడిలో స్కూల్ ఉంది అని చెప్పారు. అలాగే లోయ నాగేశ్వరరావు గారు, ఆయన రిటైర్ అయినాక, హెడ్ మాస్టర్గా రిటైర్ అయినాక నా దగ్గరకు వచ్చి, మీరు ఘంటసాలలో స్కూల్ పెడితే నేను వర్క్ చేస్తానండి, దాన్ని చాలా మంచి స్కూల్గా తయారు చేస్తానని చెప్పారు. అందుకని ఈ స్కూల్ పెట్టాం. తరువాత కొంతమందికి నేను అభినందనలు చెప్పాలి, ధన్యవాదాలు చెప్పాలి. ఈ స్కూల్ని కట్టిన వాళ్ళకి, గొర్రెపాటి రామకృష్ణ గారికి, కొండపల్లి రామకృష్ణ గారికి, లోయ నాగేశ్వరరావు గారికి, ఆర్కిటెక్ట్ శ్రీధర్ గారికి, ఇంజనీర్ వరదారావు గారికి, తర్వాత నూరాలి కాంట్రాక్టర్ గారికి, తర్వాత కష్టపడి పనిచేసిన వర్కర్స్కి, చాలా తక్కువ టైంలో మంచి స్కూల్ని కట్టగలిగారు. వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు చాలా మంచి రోజు, స్కూల్ పెట్టుకున్న రోజు. ఈ స్కూలు దినదిన అభివృద్ధి చెందుతూ ఘంటసాల ప్రాంతానికి బాగా ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. చదువు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆర్థిక ఉపయోగం గురించి మాట్లాడుకుందాం. బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే పేదరికం నుండి బయటపడతాం, కుటుంబాన్ని పోషించుకోవచ్చు, ఆత్మధైర్యం, ఆత్మగౌరవం పెరుగుతుంది. మా తల్లిదండ్రులకు ఐదుగురు పిల్లలం. పేదరికంలోకి వెళ్లకుండా ఉండాలని మా అందరికీ చదువు చెప్పించారు. వాళ్ళ కోరిక నెరవేరింది. అందుకే ఈ స్కూల్ పేరు యువిఆర్, అంటే ఉదయ భాస్కరమ్మ వెంకట్రాయలు స్కూల్ అని పేరు పెట్టుకున్నాం. చదువుకుంటే ఈ సమాజంలో గౌరవం కూడా చాలా పెరుగుతుంది. దళిత లీడరు అంబేద్కర్ గారు చదువుకుంటే ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో మీ అందరికీ తెలుసు కదా. నాగేశ్వరరావు గారిని, స్టాఫ్ అందరినీ కోరుకునేది పిల్లలను మంచి చదువుతో పాటు బుద్ధులు, అలవాట్లు నేర్పమని కోరుతూ అందుకు మీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తల్లిదండ్రులకు చెప్పాల్సింది, బుద్ధులు అలవాట్లు నేర్పడంలో మీదే ప్రధాన పాత్ర. మీరేం చేస్తున్నారో పిల్లలు గ్రహిస్తూ ఉంటారు. జాగ్రత్త. పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.